నమస్తే, welcome to NTV Global roundup. భారీ భూకంపం జపాన్ను అతలాకుతలం చేసిన విషయం తెలిసిందే. 155 సార్లు భూమి కంపించింది. సముద్రపు అలలు 5 అడుగుల పైకి దూసుకురావడంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. భూకంపంతో సుమారు 33,000 ఇళ్లకు విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. మరోవైపు తాజాగా సునామీ హెచ్చరికలను అధికారులు ఎత్తివేశారు. భూకంప బాధితుల కోసం సహాయక చర్యలు యథావిధిగా కొనసాగుతున్నాయి. వేల మంది ఆర్మీ సిబ్బంది, ఫైర్ పైలట్లు, పోలీస్ ఆఫీసర్లు రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. అనేక చోట్ల రోడ్లు ధ్వంసం కావటం వల్ల రెస్క్యూ పనులకు అంతరాయం కలుగుతోంది. ఈ భూకంపంలో 30 మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఈ సంఖ్య ఇంకా పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. దక్షిణ కొరియా ప్రతిపక్ష నేత, అధ్యక్ష అభ్యర్థి లీ జే మ్యూగ్ పై దుండగుడు దాడి చేశాడు. మంగళవారం ఉదయం బుసాన్లో పర్యటనలో భాగంగా నిర్మాణంలో ఉన్న ఎయిర్పోర్టు పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతుండగా దుండగుడు ఒక్కసారిగా ఆయన మెడపై దాడికి పాల్పడ్డాడు. దీంతో తీవ్రంగా గాయపడిన మ్యూంగ్ వెంటనే కింద పడిపోయారు. వెంటనే ఆయనను దవాఖానాకు తరలించారు. కాగా దాడి అనంతరం పారిపోతుండగా అక్కడ ఉన్నవారు దుండగుడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. 20 నుంచి 30 ఇంచుల పొడవున్న కత్తితో దాడి చేసినట్లు అధికారులు తెలిపారు. దాడి తర్వాత 59 ఏళ్ల మ్యూగ్ స్పృహలోనే ఉన్నారని చెప్పారు. న్యాయ సంస్కరణల పేరుతో ఇజ్రాయెల్లో నెతన్యాహు ప్రభుత్వం తీసుకొచ్చిన వివాదాస్పద చట్టాన్ని ఆ దేశ సుప్రీంకోర్టు కొట్టేసింది. ప్రభుత్వ నిర్ణయాల్ని రద్దు చేసే అధికారం కోర్టులకు లేదంటూ తీసుకొచ్చిన చట్టం చెల్లుబాటు కాదని పేర్కొంటూ ఆ దేశ సుప్రీంకోర్టు ధర్మాసనం 8-7 మెజార్టీతో తీర్పు వెలువరించింది. సుప్రీంకోర్టు దిగువ కోర్టుల అధికారాల్ని పరిమితం చేస్తూ ఏడాది జులైలో నెతన్యాహు ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ఇజ్రాయెల్లో సంచలనం రేపింది. నెతన్యాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు హోరెత్తాయి. ముఖ్యమైన అధికార రాజకీయ పదవుల్లో తన వాళ్లను నియమించుకునేందుకు నెతన్యాహు ఈ చట్టాన్ని తీసుకొచ్చాడని ప్రతిపక్షాలు ఆరోపించాయి. అక్టోబర్ 7న హమాస్ దాడి ఘటనతో ఈ అంశం తాత్కాలికంగా పక్కకు పోయింది. బంగ్లాదేశ్ ఆర్థికవేత్త, నోబెల్ గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్కు 6 నెలలు జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. ఆయన కార్మిక చట్టాలను ఉల్లంఘించినట్లు రుజువైందని న్యాయస్థానం తెలిపింది. యునాస్ 1983లో గ్రామీణ బ్యాంకులను స్థాపించారు. దీని ద్వారా స్వల్ప మొత్తాల్లో అప్పులు ఇచ్చారు. ఆయన ఏర్పాటు చేసిన సంస్థల్లో గ్రామీణ టెలికాం ఒకటి. ఈ కంపెనీకి ఆయనే చైర్మన్. ఈ కంపెనీలో కార్మికుల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేయలేదని, కార్మిక చట్టాలను ఉల్లంఘించారని రుజువైనట్లు థర్డ్ లేబర్ కోర్టు తీర్పు ఇచ్చింది. యూనాస్తో పాటు కంపెనీలోని ఆయన ముగ్గురు అనుచరులకు 6 నెలల సాధారణ జైలు శిక్షతో పాటు ఒక్కొక్కరికి $227.82 చొప్పున జరిమానా విధించింది. వీరందరికీ ఒక నెల పాటు బెయిల్ మంజూరు చేసింది. పేదరికానికి వ్యతిరేకంగా చేసిన పోరాటానికి యునాస్ 2006లో నోబెల్ పురస్కారాన్ని పొందారు.
కెనడాకు చెందిన గ్యాంగ్స్టర్ సతీందర్జిత్ సింగ్ అలియాస్ గోల్డీ బ్రార్ను కేంద్రం ఉగ్రవాదిగా ప్రకటించింది. ఉగ్రవాద వ్యతిరేక ఉపచట్టం కింద అతడిని టెర్రరిస్టుగా ప్రకటిస్తున్నట్లు హోంశాఖ తెలిపింది. పంజాబీ గాయకుడు సిద్ధు ముసేవాలా హత్య కేసులో ఇతడు మాస్టర్ మైండ్గా ఉన్నాడు. పాకిస్తాన్ దన్నుతో కార్యకలాపాలు సాగిస్తున్న ఇతడికి పలు హత్య కేసులతో సంబంధం ఉందని హోంశాఖ నోటిఫికేషన్లో తెలిపింది. పంజాబ్లోని శ్రీ ముక్తర్సర్ సాహిబ్కు చెందిన బ్రార్ ప్రస్తుతం కెనడాలోని బ్రాంప్టన్లో ఉంటున్నాడు. ఇతడిపై ఇంటర్పోల్ రెడ్ కార్టన్ నోటీసులు జారీ చేసింది.